సాధక ప్రియులకు శుభ సాయంకాలం, శుభాశిష్యులు. ఈరోజు మీకు సర్వదేవతలను సర్వశక్తులను పారద్రోలే అద్భుతమైన లాల్ బేగ్ మంత్రాన్ని చెబుతున్నా. మరి దేవతలని తొలగించే మంత్రం ఏంది స్వామి అని మీకు డౌట్ రావచ్చు. కొంతమంది మంత్రగాళ్ళు, తాంత్రిక విద్య నేర్చిన వాళ్ళు ఏం చేస్తారంటే దేవతలనే దెయ్యం శక్తిగా మార్చి మనిషి మీదకి మారణ ప్రయోగాన్ని పంపుతారు. మైసమ్మని లేపి పంపడం, పోచమ్మని లేపి పంపడం, కట్టమైసమ్మని లేపి పంపడం, ఎల్లమ్మని శక్తిని కట్టుకట్టి పంపడం, మరి పోతే చాలా వరకు బాలదానమ్మని లేపి పంపడం, ఇటువంటి దేవతలను ఏంటంటే లేపుతారు మంత్రగాళ్ళు. లేపి మాయ చేసి దాని పిండి ముద్దతోటి సర్వంగా నిష్ట బలించి రక్తబలి ఇచ్చి ఒక దెయ్యం ఒక శక్తి లెక్క ఒక క్షుద్ర శక్తిగా మార్చి పంపడం జరుగుతుంది. అటువంటివి ఎంత బాగా చేసినా కానీ, ఎంతమంది దగ్గర తిరిగినా కానీ అలా పోతుంటాయి, ఇలా వస్తుంటాయి. కాబట్టి దీనికి సంబంధించి చాలా చాలా అద్భుతమైన లాల్ బేగ్ మంత్రం అనేది చాలా అద్భుతమైన మంత్రం. ఇది చిరి చిరి చీపురు కట్టతోటి మరి మంత్రించి దిగదూడ్చి పటమేసి 9 నిమ్మకాయలు కోసి మనిషి మీదకే ఉల్టా పల్టా తీసేసి బొట్టు పెట్టి ఊదుపోగేస్తే ఒక్క దెబ్బకే పరారు కావాలి. దేవత శక్తి అయినా, దెయ్యం శక్తి అయినా, శ్మశాన శక్తి అయినా, మంత్రగా లేపి పంపిన క్షుద్ర శక్తి ఎంత పెద్దదైనా అది పరారైపోతుంది. చాలా అద్భుతమైన, మహా అద్భుతమైనటువంటి, మహారక్షణాత్మకమైనటువంటి మంత్రం ఇది, లాల్ బేగ్ మంత్రం. ఇది చాలా చాలా అరుదుగా లభిస్తుంది. చాలా ప్రాంతాలలో కూడా చాలామంది దగ్గర ఈ మంత్రాలు ఉండవు. పురాతనమైనటువంటి పూర్వీకుల గ్రంథాల నుంచి సేకరించి మరి పాటించి నియమ నిబంధన ప్రకారంగా సాధన చేసి సిద్ధింపజేసుకొని ఎంతోమందికి మా అనుభవంలో మరి మంత్రించి ఇటువంటి సర్వదేవతలని దుష్ట క్షుద్ర శక్తిగా మార్చి పంపిన మంత్రగాళ్ళ కళల్ని మాయం చేసినటువంటి మంత్రం ఇది మా అనుభవంలో. కాబట్టి మంత్రాన్ని చెబుతున్న సాధక ప్రియులు, సాధకోత్తములు ఖచ్చితంగా మాత్రం మంత్రశాస్త్రం మీద అవగాహన ఉండి మంత్రశాస్త్రం నేర్చుకునే సాధకులు కానీ, మరి రాసి కట్టేవాళ్ళు, తీసేసేవాళ్ళు, చిన్న చిన్న యంత్రాలు రాసి కట్టే వాళ్ళు అందరి దగ్గర, ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఈ మంత్రం ఉండాలి. ఈ మంత్రంలో కొన్ని అక్షరాలు మేము దాచి చెప్పడం జరుగుతుంది. ఈ మంత్రానికి సంబంధించి ఒక యంత్రం ఉంటుంది. అది మా స్వహస్తాలతో తయారు చేసి మేమే దానికి పూజ చేసి కట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ మంత్రాన్ని ఉపదేశం చేసుకోవడానికి, తీసుకోవడానికి మేము 12,016 రూపాయలు గురుదక్షిణంగా గురుకట్నం కింద తీసుకోవడం జరుగుతుంది. కానీ ఈ అద్భుతమైన మంత్రం మాత్రం ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే చాలామంది మరి దేవతలను లేపి మనుషుల మీదకి పంపి వాళ్ళ కుటుంబాన్ని సర్వనాశనం చేస్తారు. కాబట్టి అటువంటి వాళ్లకు ఇటువంటి మంత్రం ఉంటే ఖచ్చితంగా తీసి ఎక్కడి నుంచి వచ్చినా అక్కడ ఎలగొట్టవచ్చు. ఈ మంత్రంతో మాత్రం 100% 100కు 100% వెళ్ళిపోతాయి. ఇక వేరే మంత్రాలతో కూడా పోతాయి, కానీ చాలా అరుదుగా వెళ్తుంటే మళ్ళీ వచ్చి పడుతుంటాయి, వెళ్తుంటే మళ్ళీ వచ్చి పడుతుంటాయి. మైసమ్మను పంపిర్రు, రక్తమైసని లేపిర్రు, పొలిమేర శక్తిని లేపిర్రు, బాలదానమ్మని లేపిర్రు అని చెప్తుంటారు కదా. అటువంటి దేవతల్ని క్షుద్ర శక్తులుగా మార్చి దేవుని గుళ్ళల్లో పూజలు చేసి పంపిస్తారు మంత్రగాళ్ళు. అటువంటి దేవతల్ని పారగొట్టినటువంటి మంత్రం ఇది. ఒకసారి మంత్రాన్ని చదువుతాను వినండి. లాల్ బేగ్ లాల్ బేగ్ అఘోరా లాల్ బేగ్ అజర్ లాల్ బేగ్ కాళీ మహంకాళికే పకడ్మార్ పచ్చడ్ పావు తలాధాల్ పోచమ్మ మైసమ్మ కో పకడ్మార్ పచ్చడ్ పావు తలేధాల్ దానమ్మ బాలమ్మ కో పకడ్మార్ పచ్చడ్ పావు తలేధాల్ శక్తి మహాశక్తి కో పకడ్మార్ పచ్చడ్ పావు తలేధాల్ లక్ష్మీ మహాలక్ష్మి కో పకడ్మార్ పచ్చడ్ పావు తలేధాల్ లక్ష్మీ వెంకటలక్ష్మి కో పకడ్మార్ పావు తలేధాల్ కరే కరాయి నో బేజ్ బిజాయకు ఇతనేకు నహీ మారా నహీ బంద్ కరా నహీ అజర్ ఊహా బీట్ బెంగాల్ తానే ఫిజాకే సర్పట్కి ఓ యర్జల్ లాల్ బేగ్. ఇది మంత్రం. ఈ మంత్రాన్ని ప్రయోగ విధానంలో చదివే విధానం ఒక తీరు ఉంటుంది. ఇది పుస్తక రూపేణా చదివి వినిపిస్తుంది కాబట్టి ఇలా ఉంటుంది. ఒకసారి ప్రయోగ విధానంలో మనము ఎవరికైతే ఈ దుష్టశక్తిగా మార్చి దేవతలను పంపించిన మంత్రగాలు ఎవరికైతే పడతాయో వాళ్ళ రతిపోసి రతి కూసబెట్టి పిండి బొమ్మ చేసి దాని మీద కొన్ని చేసే ప్రయోగాలు ఉంటాయి. మీ తర్వాత మా దగ్గరకు వచ్చి చెప్తాం. లాల్ బేగ్ లాల్ బేగ్ అఘోర లాల్ బేగ్ అజర్ లాల్ బేగ్ ఖాళీ మహంకాళకే పకడ్ మార్ పచ్చడి పావు తలే ధాల్ పోచమ్మ మైసమ్మ కో పకడ్ మార్ పచ్చడి పావు తలే ధాల్ దానమ్మ బాలమ్మ కో పకడ్ మార్ పచ్చడి పావు తలే ధాల్ శక్తి మహాశక్తి కో పకడ్ మార్ పచ్చడి పావు తలే ధాల్ లక్ష్మీ మహాలక్ష్మి కో పకడ్ మార్ పచ్చడి పావు తలే ధాల్ లక్ష్మీ వెంకటలక్ష్మి కో పకడ్ మార్ పావు తలే ధాల్ కరే కరాయి నో బేజ్ విజయకు ఇతనే को नहीं मारा नहीं बंद करा नहीं हजार वहाँ बीट बंगाल తానే పిజర్ కే ఫట్కి వైర్ లాగ్ బేగ్. ఇలా అద్భుతంగా ఈ మంత్రాన్ని ఉచ్చరించాలి. అప్పుడే అక్కడ ఉన్నటువంటి శబ్దంతో సర్వదేవతలు సర్వశక్తులు పరారై పీక్కుని వెళ్ళిపోతాయి. కాబట్టి ఈ మంత్రాన్ని ప్రతిరోజు బ్రహ్మగలు లేచి అనగా 4 నుంచి 5 గంటల ప్రాంతంలో స్నానం చేసి 21 సార్లు 26 రోజులు చదివితే సిద్ధిస్తుంది. తర్వాత ప్రయోగం చేసుకోవాలి. హరి ఓం నమ శివాయ. శివాయ నమః.